ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని మనం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మనం ఈ ఉపాయం చేయడం వల్ల నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడవచ్చు. అప్పుల బాధల నుండి చాలామంది అప్పు చేశాం గురువు గారు, అప్పు తీర్చలేకపోతున్నాం, మాకు అనవసరంగా మధ్యలో ఉన్నాం, మధ్యవర్తిగా ఉన్నాం, వాడు డబ్బులు తీసుకున్నవాడు పారిపోయాడు, వాడు కట్టకుండా ఐపీ పెట్టేశాడు, మేము ఆ డబ్బులు కట్టవలసి వస్తుంది, ఆస్తులు అమ్మి కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, బయటపడడానికి మార్గం తెలియచేయండి. అలాగే మేము అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము, ఏదైనా మార్గం చెప్పండి. అలాగే ధనరాబడి, మాకు వచ్చే వచ్చే రాబడి, చేస్తున్న పనుల్లో రాబడి తగ్గిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నాము, అలా బాధపడేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని అంటే మనం ఎటువంటి కష్టానికైనా సరే, అంటే ధనానికి సంబంధించిన రిలేటెడ్గా ఉన్నవి ఏదైనా సరే మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, అది గుర్తుంచుకోవాలి. అలాగే కుటుంబంలో ఒకవేళ నెలసరి ఉండి ఉన్నా ఈ ఉపాయాన్ని చేయొద్దు. అంటే కుటుంబ సభ్యులకు నెలసరి టైం ఉండి కొన్ని ఉపాయాలు మనం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాం, ఈ ఉపాయానికి మాత్రం చేయకూడదు. అలాగే ఈ ఉపాయాన్ని అమావాస్య రోజు కానీ లేదా సోమవారం నాడు కానీ చేయవచ్చు. అమావాస్య నాడు చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. ఇది కూడా ఉదయం నుండి సాయంత్రం 5 లోపు మాత్రమే చేయాలి. ఇది అమావాస్య రోజు వీలు కాని వారు సోమవారం నాడు, ఏదైనా సోమవారం నాడు చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: కొంచెం పసుపు కావాలి, బియ్యం కావాలి, కాపర్ గ్లాస్ కానీ లోటా కానీ కావాలి. కాపర్ది మాత్రమే, రాగిది మాత్రమే కావాలి, ఇంకా వేరేది ఏది వాడకూడదు. దీనిలో మీరు ఒక రాగి గ్లాస్ కానీ లోటా కానీ తీసుకోండి. మీరు అమావాస్య రోజున చక్కగా నీళ్ళు తీసుకోండి. అమావాస్య రోజు మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని రాగి లోటాలో లేదంటే గ్లాసులో రాగి పాత్ర, మీకు రాగి పాత్ర మాత్రమే వాడాలి, మిగతాది వేరేది ఏది వాడకూడదు. దానిలో కొంచెం పసుపు వేసుకోండి కొద్దిగా. తర్వాత దానిలో కొద్దిగా బియ్యం వేయండి, కొద్దిగా బియ్యం.
మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందే మీ ఇంట్లోనే ఇది రెడీ చేసుకోండి. తర్వాత మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మర్రి చెట్టుకి నమస్కారం చేసుకొని మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలు, అప్పుల గురించి వాటి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. తర్వాత మర్రి చెట్టు మొదల్లో ఈ మనం ఏదైతే పసుపు నీరు కలిపామో ఈ నీటిలో, ఈ రాగి లోటాలో కానీ గ్లాస్లో కానీ ఆ మొదల్లో పోసేయండి. పోసి మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత అక్కడ తడిచిన మట్టిని బొట్టుగా పెట్టుకోండి. బొట్టుగా పెట్టుకొని వెనకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వెనకకి తిరిగి చూస్తే ఈ ఉపాయం పనిచేయదు, అది గుర్తుంచుకోండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని 5 అంటే మీరు 5 అమావాస్యలు కానీ లేదా 5 సోమవారాలు కానీ చేయవచ్చు. ఒకవేళ ఉపాయం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆటంకం వచ్చింది, అప్పుడు పరిస్థితి ఏంటి అంటే నెలసరి కానీ సడన్గా వేరే పని మీద వెళ్ళవలసి వచ్చింది, అప్పుడు పరిస్థితి ఏంటి? పని మీద వెళ్ళవలసి వచ్చినప్పుడు మాత్రం మీరు ఈ పని ఎక్కడైనా సరే ఆ ఊరిలో, వేరే ఊరిలో అయినా సరే ఆ మర్రి చెట్టు దగ్గర ఎక్కడైనా సరే చేయవచ్చు. ఒక చెట్టు దగ్గర చేయాలి రూల్ ఏం లేదు. మీరు ఎక్కడైనా ఆ సోమవారం వేరే ఊర్లో అయినా చేయవచ్చు. కానీ ఒకటి ఏంటంటే నీరు పోసి నమస్కారం చేసుకున్న తర్వాత బొట్టు మట్టి బొట్టుగా పెట్టుకోవడం అనేది మర్చిపోకూడదు. బొట్టు పెట్టుకోవడం మర్చిపోయినా ఈ ఉపాయం పనిచేయదు. ఇది 5 వారాలు చేస్తే 5 అమావాస్యలు కానీ 5 సోమవారాలు కానీ చేయటం వల్ల ఫలితం ఉంటుంది. 5 అమావాస్యలు చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగే దాన్ని సమయము, పదార్థము మీకు దొరికినప్పుడు, వీలైనప్పుడు మాత్రమే చేయండి. వీటి మీద నమ్మకం లేని వారు పొరపాటు వీటిని ప్రయత్నం చేయవద్దు. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు పలానా దాంట్లో మేము చేశాము, ఇంకా మాకు త్వరగా ఫలితం రావాలంటే ఇంకేం చేయాలి? మీరు ఈ ఉపాయం చేస్తూ ఇంకా చాలా ఉపాయాలు చేయవచ్చు. అలా కాకుండా ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయకూడదని చెప్తే మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాంటి ఉపాయాలు చాలా తక్కువ ఉంటాయి. ఎన్ని ఉపాయాలైనా చేయవచ్చు. ఇది ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఉన్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది, నీరు పోసిన తర్వాత బొట్టు పెట్టుకున్న తర్వాత మీరు వెనకకి తిరిగి చూడకుండా వచ్చేయాలి. వెనకకి తిరిగి చూసినా ఈ ఉపాయం ఫలితం రాదు, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.